శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హిందూ బంధువులందరికీ నమస్కారాలు. ముందుగా గత 3 వీడియోల్లో నాగదోషము, కాలసర్ప దోషము ఎట్లా వస్తుంది, ఏమిటి, అసలు ఏ ఏ జన్మకుండల్లో ఉంటుంది అనేటువంటి ఇత్యాది విషయాలని తెలుసుకుందాం. ఇవాళ ఈ కాలసర్ప యోగానికి సంబంధించి అసలు శాంతి ఏమిటి, ఎటువంటి శాంతి ఉంది, ఎట్లా చేయాలి, ఎక్కడ చేయాలి, కాళహస్తిలో చేసుకుంటే పరిహారం అవుతుందా లేదా అనేటువంటి ఇత్యాది విషయాలు తెలుసుకుందాం. ముందుగా మీరంతా కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, ఈ విషయం నలుగురు తెలిసేటట్టుగా చేయండి అని కోరుతున్నాను. అట్లాగే ఈ విషయంలో కాలసర్పదోషం అనేటువంటి విషయంలో ముఖ్యంగా 3 రకాల శాంతులు ఉన్నాయి. ఒకటి నాగబలి, 2 నాగప్రతిష్ఠ, 3 హరివంశ శ్రవణము. ముందుగా నాగబలిని గురించి ఆలోచించుకుందాం. నాగబలి ఎవరైతే ఈ కాలసర్ప దోషం ఉన్నటువంటి జాతకులు ఉన్నారో వాళ్ళు ఈ నాగబలి చేసుకోవటం చాలా అవసరం. అట్లాగే ఈ నాగబలి చేసేటువంటి విధానం తెలిసినటువంటి పండితులు కూడా చాలా అవసరం. ఎవరు పడితే వాళ్ళు చేసేది కాదు ఇది నాగబలి. అలా ఈ నాగబలి చేసేటువంటి ప్రక్రియలో ముందుగా ఎవరైతే దంపతులు చేసుకోదలుచుకున్నారో వాళ్ళు దీక్ష వస్త్రాలు ధరించి ఈ కార్యక్రమం పూర్తి చేసుకోవాలి. అట్లాగే ఇది మృగశిర, ఆర్ద్ర, మఖ, చిత్త, స్వాతి, ధనిష్ట, మూల, శతభిష నక్షత్ర వాళ్ళందరికీ కూడా ఈ కాలసర్ప దోషం ముఖ్యంగా ఉంటుంది. ఈ దోషం చేసుకునే శాంతి చేసుకునేటువంటి వాళ్ళు కూడా ఆశ్లేష నక్షత్రంలో ఎక్కువ దీని యొక్క రిజల్ట్స్ని పొందగలుగుతారు చేసుకున్నట్టయితే. అట్లాగే ఈ నాగబలి చేసుకునేటటువంటి వాళ్ళు ముందుగా దీక్ష వహించి పురోహితులను పిలుచుకుని విఘ్నేశ్వర పూజ పుణ్యావచనం చేసుకుని తర్వాత బియ్యపిండి కానీ గోధుమ పిండితో కానీ ఈ జీవం ఉన్నటువంటి సర్పాన్ని తయారు చేసి దానికి మంత్రపూర్వకంగా ప్రాణం పోసి దానికి షోడశోపచారాలు పూజలు అన్నీ కూడా చేసి, ఏదైతే మనం దేవతా విగ్రహం గుడికి వెళ్తే ఎట్లా షోడశోపచార పూజలు అభిషేకాలు అవన్నీ చేస్తాం, అవన్నీ కూడా చేసుకుని మళ్ళా దాన్ని మంత్రపూర్వకంగానే చలనం లేకుండా చేసి, అంటే చంపేసి దానికి ఏదైతే మానవుడికి అంత్యక్రియలు ఎట్లా చేస్తామో అట్లాగే దానికి కూడా అంత్యక్రియలు చేసి గోఘృతంతో అంత్యక్రియలు చేసి తర్వాత 10 రోజులు కూడా ఆశౌచం పట్టి 10, 11, 12 రోజులు ఎవరైతే మానవుడు చనిపోతే ఎట్లయితే కార్యక్రమాన్ని చేస్తున్నామో, నిత్యకర్మ ఎట్లా చేస్తున్నామో అట్లాగే చేసుకున్నట్టయితే ఈ నాగదోషం పోతుంది. ఈ నాగబలి యొక్క విధానం ఇది. అయితే దీన్ని సవ్యంగా చేసేటటువంటి పండితులను ముందు ఎన్నుకుంటంలోనే మన యొక్క గొప్పతనం ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఒకళ్ళో ఇద్దరో తప్ప ఎవరూ లేరు ఈ శాంతి చేసేటువంటి వాళ్ళు. ఇది కొంచెం ఖర్చుతో కూడుకున్నది, శ్రమతో కూడుకున్నది, సమయంతో కూడుకున్నటువంటిది. కాబట్టి దీని పట్ల శ్రద్ధ వహించి చేసుకున్నట్టయితే పూర్తిగా కాలసర్ప దోషం అనేది పరిహారం అవుతుంది అన్ని రకాలుగా కూడా. ఇక రెండోది నాగప్రతిష్ఠ. ఈ నాగప్రతిష్టకు సంబంధించి ఆశ్లేష నక్షత్రంలో లేదా మనం పైన చెప్పుకున్నటువంటి నక్షత్రంలో కానీ ఒక మంచి ముహూర్తం చూసుకుని ఉత్తరాయణ పుణ్యకాలంలో ఈ నాగబలైనా ఈ నాగప్రతిష్ఠ అయినా కూడా ఉత్తరాయణ పుణ్యకాలంలో చేసుకుంటేనే దాని యొక్క విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అట్లాగే సుబ్రహ్మణ్య షష్ఠి కానీ నాగపంచమి కానీ ఇటువంటి పర్వదినాలు చేసుకుంటే దాని యొక్క ఇంకా విశేషం ఇంకా ఎక్కువగా ఉంటుంది. అట్లాగే మంగళవారాల్లో కానీ చేసుకున్నట్టయితే దాని యొక్క విశేషం ఉంటుంది. అట్లాగే జంట నాగుల విగ్రహాన్ని చేయించి నల్లరాయితోటి దాన్ని జలాదివాసం, క్షీరాదివాసం, ధాన్యాదివాసం చేసి ఎవరైతే చేసుకోదలుచుకున్నారో ఆ యజమానులు 3 రోజులు కూడా దీక్ష వహించి 4వ రోజు ప్రాతకాలంలో ఒక మంచి ముహూర్తంలో ఆ విగ్రహాన్ని షోడశోపచార పూజ చేసి దానికి అష్టనాగ మండపారాధన, నవనాగ మండపారాధన చేసుకుని దాన్ని కనుక ఏదైతే రావి చెట్టు, వేప చెట్టు ఉన్నటువంటి చోట కనుక ప్రతిష్ఠ చేసినట్టయితే దాని యొక్క ఫలితం విశేషంగా ఉంటుంది. ఇది సంతానం లేనటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి యోగ్యకరమైనటువంటి సంతానాన్ని ఇవ్వగలిగినటువంటి శాంతిలో ఇది ఒక గొప్ప శాంతి. అట్లాగే హరివంశము, ఈ హరివంశ శ్రవణం అనేది, విష్ణుమూర్తి యొక్క వంశ చరిత్ర ఇది కనుక చేయించుకున్నట్టయితే కనుక పై 2 శాంతులతో కూడా ఈ సమానమైనటువంటిది ఈ హరివంశ శ్రవణం అనేది. ఇది చేసుకున్నట్టయితే కనుక జన్మకుండల్లో ఉన్నటువంటి కాలసర్ప దోషాలని పోయి ఈ యొక్క కాలసర్ప దోషం అనేది నివృత్తి అయ్యి శుభ లక్షణాలను కలిగినటువంటి మళ్ళీ జాతకుండలుగా తయారవుతుంది. అట్లాగే ఈ హరివంశం అనేది మన ఇంట్లోనే స్వగృహంలోనే 40 రోజులు పురోహితుడిని పిలుచుకుని, వేద పండితుడిని పిలుచుకుని హరివంశం శ్రవణం పూర్తిగా పారాయణ చేయించుకుని ప్రతిరోజు కూడా గోక్షీరంతో పాయసం కాచి ఆ విష్ణుమూర్తికి పెట్టి, అట్లాగే ఆఖరి రోజు 41వ రోజు మండల దీక్ష అయిపోయిన తర్వాత ఈ యొక్క విష్ణుమూర్తి యొక్క రూపాన్ని వెండితో కానీ బంగారంతో కానీ ఎవరి శక్త్యానుసారంగా వాళ్ళు పెట్టుకుని ఒక 11 మంది బ్రాహ్మలకి అన్న సమారాధన, ఈ వెండి లేదా బంగారపు యొక్క లక్ష్మీనారాయణ స్వరూపం ఉన్నటువంటి ప్రతిమ, అట్లాగే వస్త్రదానం చేసినట్టయితే కనుక ఈ కాలసర్ప యొక్క దోషాలని కూడా నివృత్తి అయ్యి సంపూర్ణమైనటువంటి ఆయుర్భాగ్యాలు కలుగుతాయని చెప్పి ఇది శాస్త్రవచనం. ఈ శాస్త్రంలో కాలసర్ప దోషానికి సంబంధించి ఇంత మించి ఈ మూడు తప్ప వేరే మార్గాలు లేవు. అయితే చాలామంది నన్ను క్వశ్చన్ చేస్తున్నారు, ఏమంటే కాలసర్ప దోషానికి మేము కాళహస్తి వెళ్ళి పూజ చేయించుకున్నామండి అని. కాళహస్తి వెళ్ళి పూజ చేయించుకుంటే పరిహారం కాదు. ఎందుకంటే నవగ్రహాలు 9 గ్రహాల్లో 8 గ్రహాలు తమిళనాడులో ఉన్నాయి. కాళహస్తిలో ఉన్నటువంటిది ఒకే ఒక రాహుగ్రహం. ఎవరైతే కాళహస్తిలో రాహుకేతులు పూజ చేస్తున్నారో వాళ్ళకి దీనివల్ల ఉపయోగం ఏం లేదు. ఎందుకంటే ఈ కాలసర్ప దోషకి ఇంకో శాంతి కూడా ఉంది. అదేంటంటే ఏకకాలంలో అక్కడ తమిళనాడులో ఇక్కడ కాళహస్తిలో కనుక ఒకే రోజు ఒకే సమయంలో కనుక ఈ సర్ప శాంతి చేయించుకున్నట్టు ఉపయోగపడుతుంది. అయితే అసలు తమిళనాడులో ఉన్నటువంటి గ్రహాన్ని గురించి, కేతు గ్రహం గురించి ఎవరూ ఆలోచన చేయట్లేదు. కానీ కాళహస్తిలో ఉన్నటువంటి దానికి విశేషమైనటువంటి ప్రాధాన్యత వచ్చింది. కాళహస్తిలో ఉన్నటువంటి దానికి కాలసర్ప పూజ చేస్తే, రాహుకేతు పూజ చేస్తే సరిపోతుంది. కానీ ఉన్నదల్లా ఒక రాహుగ్రహమే, కేతుగ్రహం ఇక్కడ లేదు. కేతుగ్రహం మళ్ళీ తమిళనాడులోనే ఉంది. కాబట్టి కాళహస్తిలో పూజ చేయించుకుంటున్నాము అనేటువంటి వాళ్ళు రాహుకేతువులు శాంతి చేయించుకోండి. అందుకని కాలసర్ప దోషానికి మాత్రం అది ఉపయోగపడదు. మీకు సరే, మీరు వెళ్ళొచ్చు, కాళహస్తిలో రాహుకేతులు పూజ చేయించుకోవచ్చు, కాళహస్తి శివ విశ్వనాథుని దర్శనం చేసుకోవచ్చు, ఆయుర్భాగ్యాలు వస్తాయి, సర్పదోషాల నుండి తొలుగుతాయి. బట్ కాలసర్పదోష శాంతి మాత్రం కాళహస్తిలో శాంతి లేదు. ఇది ముఖ్యంగా ఆస్తికులంతా కూడా గమనించవలసినటువంటి విషయం. అట్లాగే రాహుకేతులు పూజ చేసుకునేటప్పుడు ముఖ్యంగా ఈ నాగబలి, నాగప్రతిష్ఠ, హరివంశ శ్రవణం ఏవైతే ఈ పైన మూడు చెప్పుకున్నామో ఇవి చేసే ముందుగా రాహుకేతువులకి జపాలు చేయించాలి. రాహు 18,000, కేతువుకి 7,000 జపం చేయించి తద్దశాంశం క్షీరతర్పణం అంటే 1800, 700 తద్దశాంశం క్షీరతర్పణం చేయించి తద్దశాంశం హోమశాంతి ఏదైతే రాహుకి 180, కేతువుకి 70 హోమం చేయించి నవగ్రహ మండపారాధన, అష్టనాగ మండపారాధన చేసుకున్నట్టయితే కనుక సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో కుటుంబం అంతా కూడా పచ్చగా ఉంటుంది. ఈ సర్పశాంతి, కాల సర్పశాంతి అనేటటువంటి దానికి ఈ మూడు తప్ప ఇంతవరకు శాస్త్రంలో ఎక్కడా కూడా ఎవరు కూడా రెమెడీ చెప్పబడలేదు. ఇదే శాస్త్ర ప్రవచనంగా ఉంది ఇంతవరకు. ఇది చాలా అద్భుతమైనటువంటి శాంతి. ఇది చేసుకున్నట్టయితే కనుక మంచి రిజల్ట్స్ పొందగలుగుతారు. కాబట్టి ఆస్తికులంతా కూడా ఈ కాలసర్ప దోషానికి సంబంధించినటువంటి శాంతిని ఇదే గ్రహించి మీరు దీన్ని పాటించినట్టయితే చాలా సంతోషం. హరి ఓం తత్సత్.